అవగాహన చేసుకొని ఎంత పకడ్బందీగా చట్టం చేయాలో అంత పకడ్బందీగా చట్టం చేసేదానికోసం ఈ 2-3 రోజుల్లో జరగబోయే కౌన్సిల్ మీటింగ్ కానీ, లేదంటే తదుపరి ఇమ్మీడియట్గా ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎంపీ గారి యొక్క సూచన మేరకు వారి మాటను మేము శిరోధార్యంగా భావించి కౌన్సిల్ తీర్మానం చేస్తాం. ఏ కార్పొరేట్ సంస్థలైనా ఇక్కడికి రావాలంటే కూడా కొన్ని అనుమతులు తప్పనిసరిగా మున్సిపాలిటీ వైపు నుంచి, కరెంటు డిపార్ట్మెంట్ వైపు నుంచి, మరి ఇతర శాఖ నుంచి తీసుకోవాలా, మా అనుమతి ఉండాలని చెప్పి ఒక చట్టం చేసి ప్రభుత్వానికి పంపించి, ప్రభుత్వం దగ్గర క్లియరెన్స్ వచ్చేంత వరకు వేరే వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉండడానికి, ఆపడానికి కావాల్సిన తొలి బీజాన్ని అయితే మాత్రం ఎంపీ గారి సూచన మేరకు చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు.
పెద్దలు, సోదరులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, శేషయ్యన్నకు, ఈ వేదికపై ఉన్న పెద్దలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన, వందలాదిగా ఇక్కడికి విచ్చేసిన క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. డిసెంబర్ మాసంలో ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి, ప్రొద్దుటూరులో ఈ రకంగా సమస్య ఉంది, ఒక అసోసియేషన్ తరఫున కొంతమంది వస్తారు, వారందరినీ ముఖ్యమంత్రి గారిని కలిపివ్వాలా, పులివెందులో కలిపివ్వాలా అని చెప్తే, ఈరోజు మనం డిసెంబర్ చివరి వారంలో ప్రొద్దుటూరు వస్త్ర వ్యాపారుల అసోసియేషన్ తరఫున ఒక ఐదు మంది ముఖ్యమంత్రి గారిని కలిశారు. వివరంగా ఆ రోజు దాదాపు ఒక 15-20 నిమిషాల పాటు వాళ్ళ సమస్యలు చెప్పడం, ముఖ్యమంత్రి గారు వినడం, ఆ తర్వాత వాళ్ళకు ముఖ్యమంత్రి గారు కొన్ని సూచనలు కూడా చేసినారు. ఆ తర్వాత మళ్ళా జనవరి 1వ తారీఖున నన్ను మళ్ళా పులివెందులకు వచ్చి అసోసియేషన్ తరఫున మీరు కలవడం, ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ప్రొద్దుటూరుకు వస్తే ఇక్కడ మీ అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పారు. మరి అందులో భాగంగా ఈ వారం మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మీరు చెప్పిన ఇందాక శేషయ్యన్నతో మొదలు పెడితే రాము కావచ్చు, వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పిన ప్రాబ్లం చాలా జెన్యూన్. కానీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రజలకు కూడా తప్పకుండా అర్థం కావాల్సిన అంశం. ఈరోజు 1 వర్సెస్ 500, 500 మంది వస్త్ర వ్యాపారులు, ఒక కార్పొరేట్ జైంట్. ఈరోజు చూసేదానికి ఎట్లుంటుందంటే, వాళ్ళకు ఫైనాన్షియల్ మజిల్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు బహుశా వాళ్ళు ఒక 6 నెలల్లో, సంవత్సరము, 18 నెలల్లో విపరీతంగా డిస్కౌంట్లు పెట్టి రన్ చేసే పరిస్థితి ఉంటుందేమో బహుశా. కానీ ఇక్కడ 500 మంది, ఈ 500 మంది మధ్య ఒక పోటీ వాతావరణం ఎప్పుడూ ఉంటుంది, మన మధ్య నిత్యం ఉంటుంది. ఈ 500 మంది ఎప్పుడు నిత్యం పోటీ వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రజలకు వీలైనంత తక్కువ రేట్లకు నాణ్యమైన క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చే ప్రతి ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే 500 మంది మధ్య మీలో పోటీ ఉంటుంది కాబట్టి, 500 మంది వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి ప్రజలు డెఫినెట్గా క్వాలిటీ, రేట్ అన్నీ చూసి వస్తారు కాబట్టి మరి డెఫినెట్గా పోటీ అనేది ఉంటుంది 500 మంది ఉన్నప్పుడు. వేరే ఒక జైంట్ చేతిలో, ఒక కార్పొరేట్ వ్యక్తుల చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పోటీని తట్టుకోలేక, ఆ డిస్కౌంట్లను తట్టుకోలేకనో, ఆ పోటీ తట్టుకోలేకనో, ఆ అడ్వర్టైజ్మెంట్లు తట్టుకోలేకనో, ఆ ప్రజెంటేషన్ తట్టుకోలేకనో. ఎందుకు ప్రజెంటేషన్ అంటున్నా అంటే వాళ్ళ షాపుల్లో బాగా ఫోకస్ లైట్లు ఉంటాయి. ఒక మోస్తరు ప్రోడక్ట్ కూడా ఏదో ఇది పెద్ద పెద్ద క్వాలిటీ అనుకుంటారు. అదే ప్రోడక్ట్ మన షాప్లో అమ్ముతాం మనం, అంతకంటే తక్కువ రేటుకి అమ్ముతాం. బహుశా అంటే మన షాప్లో ఉండే లైట్లలో అది అంత అందంగా కనిపించకపోయిండొచ్చేమో బహుశా, ఉదాహరణ చెప్తున్నా. సో ఎప్పుడైనా ఒక కార్పొరేట్ వ్యక్తి ఎప్పుడైతే ఒక 12 నెలల్లో, 18 నెలల్లో, 2 ఏళ్ళలో పూర్తిగా ఈ డిస్కౌంట్లు ఇచ్చి రన్ చేస్తారో, ఈ వ్యవస్థ లోకల్గా ఉన్న ఈ 500 మంది వ్యాపారులు పూర్తిగా, వ్యాపారస్తులు పూర్తిగా కుదేలయ్యే నేపథ్యంలో వాళ్ళు పూర్తిగా మోనోపోలీ వచ్చే ఏర్పాటు జరుగుతుంది. మోనోపోలీ వచ్చినప్పుడు పూర్తిగా అప్పుడు రేట్లు ఏం డిస్కౌంట్లు ఇవ్వరు, అప్పుడు రేట్లు పెంచుతారు, అప్పుడు నష్టపోయేది కూడా ప్రజలే. కాబట్టి ఎప్పుడు నిత్యం పోటీ తత్వం అనేది డెఫినెట్గా ఉండవలసిన అవసరం ఉంది. అది ఇంతమంది లార్జ్ కమ్యూనిటీ ఆఫ్ వ్యాపారస్తులు ఉంటేనే ఆ పోటీ అనేది సాధ్యం ఉంటుంది. ఒకరు వచ్చి మోనోపోలీగా అందరినీ కొట్టేస్తే పూర్తిగా మరి మోనోపోలీ అనేది ఏర్పడితే కనుక రేపొద్దున మళ్ళా ఈ రోజు తగ్గినట్టే తగ్గిన రేట్లు కాస్త రేపు మళ్ళా మరి ఆ రేట్లు తగ్గే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో మనం ఇవన్నీ కూడా కన్వే చేయాలా. ఎందుకంటే అన్న చెప్పినట్టు ప్రజలు కన్విన్స్ కావడం చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కొన్ని వేల మంది ప్రొద్దుటూరుకు వస్తారు. మరి వస్త్ర వ్యాపారుల దగ్గరికి బట్టలు కొనుక్కోవడానికి వేల మంది వస్తారు. వాళ్ళందరి ఇంట్రెస్ట్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా, వాళ్ళందరినీ కూడా మనం కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనవరి మాసంలో జనవరి 1 నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక ప్రతిపాదన ఎమ్మెల్యే గారికి చేసిన. ఆ రోజు ఏం ప్రతిపాదన చేస్తున్నా అంటే, అన్న మనం మున్సిపాలిటీ లెవెల్లో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిద్దాం.
ఆ తీర్మానం ఏంటంటే, కొత్తగా ఇక్కడికి కార్పొరేట్ సంస్థలు ఏది వచ్చినా కూడా మనం టౌన్ ప్లానింగ్ దగ్గర నుంచి, కరెంట్ దగ్గర నుంచి ఏ రకమైన పర్మిషన్ ఇవ్వకూడదు. ప్రొద్దుటూరు ఇన్ని లక్షల జనాభా అయ్యే వరకు కూడా కొత్తగా పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి ఒక తీర్మానం చేసి గవర్నమెంట్ ఫస్ట్ పంపిద్దాము. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చూడవలసిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సిటీస్ను, అన్ని టౌన్స్ను పరిగణలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం జరపాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇనీషియల్గా మనం ప్రొద్దుటూరు నుంచి ఈ రకంగా బిగిన్ చేద్దాము. బిగిన్ చేసి ఒక తీర్మానం చేసి పంపిద్దాము. ఒక తీర్మానం చేసి పంపించడం వల్ల భవిష్యత్తులో ఎవరు కొత్తగా ఇక్కడికి వచ్చి ఏం పెట్టాలన్నా కూడా డెఫినెట్గా లోకల్గా మున్సిపాలిటీ కానీ లేకుంటే కార్పొరేషన్ కానీ ఒక పర్మిషన్లు తప్పకుండా అవసరమవుతాయి. ఆ పర్మిషన్ల దశలోనే మనం తప్పకుండా ఇక్కడే మనం మన నిలుపుదల చేస్తే కనుక డెఫినెట్గా మరి ఇక్కడ కొత్తగా new entrants, new competitors, new corporates వచ్చే పరిస్థితి ఉండదు. లోకల్గా ఇన్ని వందల మంది బిజినెస్ కమ్యూనిటీ ఉన్నారు, వీళ్ళందరూ ఇంట్రెస్ట్ కూడా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మరి మోనోపోలీ కాకుండా కూడా మనం అడ్డుకోవచ్చు అనేది ఒక ఆలోచన. మరి జనవరిలో అన్నతో కూడా నేను జనవరి 1 మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పిన, ఆ దిశగా అడుగులు వేస్తే గన ముందు మనం మున్సిపాలిటీలో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేసి ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఇక్కడ నుంచి ప్రతిపాదన పంపితే గన ఆ ప్రతిపాదన మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు ఇక్కడ స్థానికంగా కార్పొరేట్స్ ఎటువంటి పర్మిషన్లు కూడా మున్సిపాలిటీ నుంచి ఇవ్వకపోతే తాత్కాలికంగా ప్రాబ్లం అయితే డెఫినెట్గా సాల్వ్ అవుతుంది. మరి శాశ్వతంగా ప్రభుత్వం సాల్వ్ కావాలంటే, ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మున్సిపాలిటీస్ను, అన్ని కార్పొరేషన్స్ను దృష్టిలో పెట్టుకొని కొన్ని విధి విధానాలు రూపొందించి ఇవ్వవలసి ఉంటుంది. మరి ఆ దిశగా కూడా తప్పకుండా మేమిద్దరం కూడా ఆ పర్మనెంట్ సొల్యూషన్ కోసం కూడా తప్పకుండా నేను ఎమ్మెల్యే గారు మాట్లాడతాము. అదేవిధంగా గవర్నమెంట్ కూడా స్టేట్ ఇంట్రెస్ట్ మొత్తం, ప్రజల ఇంట్రెస్ట్ మొత్తం చూసి ఒక నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఈ దశలో మరొకసారి మళ్ళీ మళ్ళీ అన్న చెప్పిందే చెప్తున్నా, పబ్లిక్ యొక్క కన్వీనియన్స్ను, పబ్లిక్ యొక్క ఇంట్రెస్ట్ను, ప్రజల్లో ఒక అవేర్నెస్ను, ఒక చైతన్యాన్ని తప్పకుండా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఆన్ లాంగ్ రన్ 500 మంది మీ అందరూ ఉంటేనే ప్రజలకు మంచిదనే ఒక మెసేజ్ను మనం తప్పకుండా కన్వే చేయవలసిన అవసరం ఉంటుంది. మోనోపోలీ ఏర్పడితే ఒక 6 నెలల్లో సంవత్సరము రేట్లు పడిపోయినట్టు ఉంటాయి తప్ప ఆ తర్వాత మళ్ళీ రేట్లు పెరుగుతాయి అనేది కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వారికి అవగాహన మనం కల్పిస్తే తప్పకుండా మరి ఒక రిజల్ట్ ఉంటుంది. మీ అందరి జీవితాలు, మీ అందరి వ్యాపారాలు నిలదొక్కునే పరిస్థితి తప్పకుండా ఉంటుందనే విషయం కూడా, ప్రజలకు కూడా అది మంచిదనే విషయం అవేర్నెస్ మనం కల్పించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ, ఆ దిశగా మనమందరం కూడా ప్రయత్నం కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజు సీఎం గారు ఇంటరాక్ట్ అయినప్పుడు, మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సూచనలు చేసినారు. మీకు మీరు మరింత మోర్ కాంపిటేటివ్గా కావాలంటే ప్రొద్దుటూరులో వందలాదిగా 600 మంది మరి వస్త్ర వ్యాపారులు ఉన్నారు. వీటిని నమ్ముకొని కొన్ని వేల మంది మరి మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరి ఇంట్రెస్ట్లు దెబ్బతిన, మీ అందరి యొక్క వ్యాపారాలు దెబ్బతినకూడదంటే మీ అందరూ ఒక ఆలోచన చేయండి. అంటే మీ అందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం కోఆపరేషన్ కావాలనేది కూడా కొన్ని సూచనలు ఆయన చేసినాడు ఆ రోజు వచ్చిన బృందానికి. ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేయండి. చేసి ఏదైనా మెరుగైన, అంటే ఒక పూర్తిగా ఒక కమ్యూనిటీ మాదిరి ఈ కట్టిద్దాము, ఓ షాపింగ్ మాల్ తలపించే రీతిలో ఏమైనా ఏర్పాట్లు చేద్దామా. ఈరోజు ఉదాహరణ చెప్తున్నా, ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఉంది. కూరగాయల మార్కెట్ కంప్లీట్ ఇనార్గనైజ్డ్ ఉండింది, మీ అందరికీ తెలుసు. ఆ కూరగాయల మార్కెట్ను ఒక షాపింగ్ పూర్తిగా అధునాతనమైన మాల్గా తీర్చిదిద్ది అక్కడ ఉండే వ్యాపారులకు మళ్ళీ మనం తిరిగి ఇచ్చే ఒక కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి వ్యాపారికి మళ్ళీ అక్కడ తిరిగి స్టోర్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అట్లా మీరు ఆలోచన చేయండి. మీ నుంచి ఒక ఆలోచన వస్తే ప్రభుత్వం ఆ దిశగా కూడా తప్పకుండా అడుగులు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మీ సైడ్ నుంచి కొన్ని సలహాలు, అడ్వైజెస్ అడిగారు. ఆ దిశగా కూడా తప్పకుండా ఆలోచించండి. అన్ని రకాలుగా మోటివ్ ఒకటే, గోల్ ఒకటే, మీ వ్యాపారాలు సస్టైన్ కావాలా, అట్ the same time ప్రజలకు మంచి ప్రోడక్ట్ అట్ ఏ రీజనబుల్ రేట్ అందాలనేది ఒక గోల్గా, ఒక మోటివ్గా, ఆబ్జెక్టివ్గా బ్రెయిన్లో పెట్టుకొని మరి తగిన ఆలోచనలు, తగిన సూచనలు మీ నుంచి కూడా మరి భవిష్యత్తులో మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, ప్రస్తుతానికి ఈ రకంగా అంటే ఒక తీర్మానం మనం చేసి పంపించి భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే కార్పొరేట్స్కు మరి ఏ రకంగా మనము పర్మిషన్లు ఇవ్వకుండా ఉండి, అదేవిధంగా ప్రభుత్వం ఒక లాంగ్ రన్లో ఒక డెసిషన్ తీసుకునే వరకు, ఒక పర్మనెంట్ డెసిషన్ తీసుకునే వరకు మరి మన మున్సిపాలిటీ తరఫున ఎటువంటి మన తీర్మానాలు పాస్ చేస్తాం కాబట్టి ఎటువంటి పర్మిషన్లు పాడు ఇవ్వకపోతే కనుక ఫర్ the time being డెఫినెట్గా ఈ ప్రాబ్లం తప్పకుండా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రసాద్ అన్నను, మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా మరొకసారి ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడినాము కూడా, ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము. తప్పకుండా మరొకసారి అన్నను కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని, అన్న ఇది మనమిద్దరం ముందే మాట్లాడుకున్న విషయము. సో ఈ రకంగా ముందుకు తీసుకొని పోతే కన్నా టెంపరీగా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అండ్ గవర్నమెంట్ లాంగ్ టర్మ్లో డెసిషన్ తీసుకునే వరకు అని నా అభిప్రాయం.
మా సమస్యలు విన్న వెంటనే ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మాతో కలిసి మా సమస్యలు విన్నందుకు మొదటిగా వాళ్ళకు కృతజ్ఞతలు. తర్వాత మా సమస్యలు అనేది మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేది ఒకసారి విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. రిలయన్స్ గ్రూపు దాదాపు ఈ వివేకానంద మార్కెట్ ప్రక్కన 3 ఎకరాల స్థలంలో దాదాపు 15 ఏళ్ళ కిందట వాళ్ళు కొనడం జరిగింది. ఇక్కడ ఇంత పొటెన్షియల్ అంటే వ్యాపారం ఇంత వాళ్ళకు అనుకునే రీతిలో లేదనుకొని వాళ్ళు కూడా వ్యాపారం కన్స్ట్రక్షన్ చేసుకోకుండా బాడిగలతోనే ఉన్నారు. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళు మాత్రము ఎన్నాళ్ళన్నా సరే ఉండి ఉండే కాడికి తీసుకొని పోదామనేది వాళ్ళ ఉద్దేశంగా భావిస్తూ వస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యాపారస్తులకు మేము వ్యతిరేకంగా, కార్పొరేటర్కి పూర్తిగా వ్యతిరేకంగా ఇక్కడ మేము ప్రజలకు కూడా కోరేది ఏంటంటే, మేము ఇక్కడ ఉన్న 400-500 షాపులు ఒకరి మాట ఒకరి అంటే వ్యాపారంలో ఐక్యత ఉంటుంది కానీ కస్టమర్ల దగ్గర ఐక్యత ఉండదు. తన వ్యాపారం తను చేసుకోవాలా, 10 రూపాయలు తక్కువ ఇచ్చి కస్టమర్ను రాబట్టుకోవాలనేదే వాళ్ళ మాట. కాబట్టి కాంపిటేటివ్గా కస్టమర్కు రేటు 10 రూపాయలు తక్కువ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే వ్యాపారం జరగడానికి కోసం. ఇక్కడ వాళ్ళు అలా కాదు, నలుగురు ముగ్గురు ఒక సిండికేట్ అవుతారు. సిండికేట్ అయ్యేంత వరకు మిగతా చిన్న చిన్న వాళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఒక సిండికేట్ అయిన తర్వాత వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేస్తారు. ఈరోజు ఉన్న రేటు వాళ్ళ దగ్గర ఉండదు, ఓపెనింగ్లో ఉండే రేటు మరుసటి రోజు ఉండదు. ఎందుకంటే వాళ్ళ సాఫ్ట్వేర్ పూర్తిగా డెవలప్ అయిపోతుంటుంది, రోజుకు రోజుకు రేటు మారిపోతుంటుంది. వాళ్ళు వచ్చే 5-6 మంది వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కాంపిటేటివ్గా వ్యాపారం చేయలేక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ విజృంభణ మన కరోనా కంటే ఇబ్బందిగా ఉంటుంది. అది మాకు కూడా వ్యాపారంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. డెవలప్ అవుతుంది చూడ్డానికి ప్రజల అపోహన ఉంటుంది. డెవలప్ అంటే ఎలా ఉంటుంది? లైట్లు వేసి పెద్ద బిల్డింగ్ పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేస్తేనే డెవలప్ ఎలా అవుతుంది? అతనికి వచ్చే ఆదాయం ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఖర్చు పెట్టాడు. పెడుతున్నాడు అంటే మా దగ్గర నుంచి తీసుకుపోయిన వర్కర్లకు జీతాలు ఇస్తున్నాడు. ఆల్రెడీ మేము ఇస్తున్నాము, వాళ్ళు ఇస్తారు. దానికి సపరేట్గా వాళ్ళు ఏం చేసింది లేదు. కరెంటు బిల్లు అది గవర్నమెంట్కి ఎక్కడైనా ఎవరైనా మేముంటే మేమైనా కట్టగలము. మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కడతారు. తర్వాత ఒక రూమ్ రెంట్ ఇస్తాడు. అంతకు తప్పించి ప్రొద్దుటూరులో తనకు వచ్చే ఆదాయంలో కనీసం 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి ఉండదు. నెలకు 6 నుంచి 10 లక్షల రూపాయలు, ఒక రోజుకు 6 లక్షల రూపాయలు వాళ్ళకు ఖర్చు ఉంది. అంటే నెలకు కోటి రూపాయల పైన ఖర్చు ఉంది, పాటకర్ల ఖర్చు. అంటే మనం జీతాలు కానివ్వండి, బాడీలు కానివ్వండి, కరెంటు బిల్లు కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, సంవత్సరానికి 12 కోట్లు ఖర్చు పెట్టి 12 కోట్లు ఖర్చు పెట్టినాడు కనీసం 5 కోట్లన్నా ఆశిస్తాడు. ఈ 12, 15, 17 కోట్లు ప్రొద్దుటూరు నుంచే అతను తీసుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి గమనించి ప్రజలు కూడా నాణ్యత కూడా చూడండి, రేట్లు కూడా చూడండి. మేము వద్దన్నామని మా మీద వ్యతిరేకత కాకుండా అక్కడికి బయటి వ్యాపారస్తులకు నాణ్యత చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ప్రజలకు కూడా మనవి.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మీకు ఎటువంటి భరోసా ఇచ్చారు?
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాకు చాలా బాగా భరోసా ఇచ్చారు. కరెక్ట్గా మాకు సరైన నాయకుడిలాగానే, ప్రజల మనుషుల్లాగానే వాళ్ళు ఈ నియోజకవర్గానికి, ఈ కడప జిల్లా నుంచి ఎన్నికైన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మాకు బాగా భరోసా ఇచ్చారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఇదే మాట చెప్పారు, ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు అదే మాట చెప్తున్నారు.
ప్రజల
లోకల్ ప్రజలకు సహాయం చేయాలా, మేము వద్దనడం లేదు కార్పొరేట్ వ్యాపారం చేయొద్దని. కాకపోతే వాళ్ళ పనితీరు బాగుంది అన్నప్పుడు పెద్ద పెద్ద సిటీలలో చేయొచ్చు కదా, అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఎందుకు? జనాలు చిన్న జనాలు 2 లక్షలు 3 లక్షల లోపల జనాలు ఉన్న కాడికి దోచుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ మా పరిస్థితి మళ్ళీ మళ్ళీ పుట్టుకురావాలంటే ఇక్కడ నుంచి పరిస్థితి రాదు. అది ఎవరెవరు ఫీల్డ్ వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరెవరు వ్యాపారాలకు వాళ్ళు వెళ్ళిపోతారు, లేదంటే ఎవరు పనులకు వాళ్ళకి వెళ్ళిపోవాల్సి వస్తుంది వ్యాపారం వదిలేసి.
ఇది పెద్ద ఇండస్ట్రీ కాదు, ఇక్కడ ఇండస్ట్రీ లేదు.
ఇక్కడ వాళ్ళు పెట్టదలుచుకుంటే ఒక ఇండస్ట్రీని పెట్టండి, ఇండస్ట్రీలో నుంచి ఉద్యోగాలు ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, పరోక్షంగా ఏదైనా సాయం చేయమనండి.
ఎంప్లాయీస్
కానీ ప్రొద్దుటూరులో ఒక వ్యవసాయము, ఒక వ్యాపారం తప్ప ఇక్కడ ఎక్కడ ఏమి ఫ్యాక్టరీ లేదు. ఎంతసేపు ఉన్నా కానీ ఈ వ్యాపారం మీదనే ఇక్కడ ఉన్న ప్రజలు, మనం కుటుంబాలు, వారి దగ్గర ఉన్న గుమస్తాలు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు.
కుటుంబం
అది గమనించి ప్రజలు, మీడియా, మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ సహకరిస్తారని మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీడియా ఇంత కవర్ చేసేందుకు ధన్యవాదాలు.
ఇన్నాళ్ళు మాకు మీడియా కూడా చాలా సపోర్ట్గా చేసినందుకు, సహకరించినందుకు వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సహ మీడియా ఎలక్ట్రానిక్.